కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
అదేవిధంగా పత్రికా కూడా ఏదో ఒక కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా సహకరించి మరి రేపు తొమ్మిదో తారీఖు బహిరంగ సభ సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా. అదేవిధంగా సోదరులు గూడూరు మాజీ శాసనసభ మాట్లాడుతూ కోరుతున్నాం.
తిరుపతి పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల బాధ్యత ఈ సభని సక్సెస్ చేయడం. కాబట్టి ఈరోజు మీరు ఎలాగైతే అన్ని మండలాల నుంచి కూర్చొని ఏ ఏ మండలం నుంచి ఏ విధంగా ప్లాన్ చేస్తారో అనుకుంటారో, అదేవిధంగా మేము కూడా పెద్దలు మా జిల్లా అధ్యక్షులు అన్న రామగోపాల్ అన్న, పెద్దలు మా గురువు లింగాప్రసాద్ గారు వీళ్ళందరూ వచ్చిన తర్వాత మేము కూడా అట్లాగే మీటింగ్ పెట్టుకుని ఖచ్చితంగా సభకు లక్ష మంది తగ్గుతున్నా మనం జనాలను తీసుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఎందుకంటే పరిస్థితుల్లో బాబు గారి పైన క్రేజ్ విపరీతంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీకు వెంకటగిరికి ఇచ్చినందుకు మీరు సంతోషపడాలి. ఎందుకంటే ఏడు మా కాన్స్టిట్యూన్సీలో మీ యొక్క వెంకటగిరికి ప్రథమ స్థానం ఇచ్చి ఈ సభ వెంకటగిరిలో అయితే సక్సెస్ అవుతుందని చెప్పి బాబు గారు అలాగే రాష్ట్ర పార్టీ నాయకత్వం మీకు అప్పచెప్పినందుకు మీరందరూ కూడా నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీతో పాటు సమానంగా మేము కూడా ఖచ్చితంగా మాకు అధిష్టానం ఉన్నటువంటి పెద్దలు ఏ టార్గెట్ మాకు చేస్తారో ఆ టార్గెట్ తీసుకొని సభని జయప్రదం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంతా కూడా జయప్రదం చేయవలసినటువంటి బాధ్యత మన ఒక్కొక్కరి మీద, నా మీద, మీ మీద, మనందరి మీద ఉంది. తప్పక ఎప్పుడు నేను న్యూస్లో వింటా ఉన్నాము, ఇతరులు చెప్తూ వింటా ఉంటాము. మేము మా సత్యగిరి సైడు వెంకటగిరి ప్రజలందరూ చాలా సౌమ్యులని, చాలా డిసిప్లిన్గా ఉంటారని, మన రామకృష్ణ గారు మిమ్మల్ని అందరినీ కూడా మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటారని మేము ఎప్పుడు విని సంతోషిస్తున్నాం. అటువంటి సభకు మీరు ఇక్కడ వచ్చి మిమ్మల్ని అందరూ చూసే బాధ్యత వహించినందుకు అధ్యక్షుల వారికి వందనాలు. మరి ఈ సభను మీరు దిగ్విజయం చేయాలని ఎక్కువ మందిని మనకు ఒక్కొక్కరు మనకు అధ్యక్షుల వారు చెప్తారు. ఆ రీతిలో మన మనుషులందరినీ తీసుకుని వచ్చి.
అందరికీ నమస్కారాలు. ఈనాడు సభ అది మన వెంకటగిరి నియోజకవర్గంలో జరగడం, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి మన ముఖ్య అతిథులుగా చేసినటువంటి శాసన మండలి సభ్యులు అన్న రామ్ గోపాల్ గారు, అదేవిధంగా పలు పలు మన తెలుగుదేశం పార్టీ శ్రేయాభిలాషి గంగా ప్రసాద్ సార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, అదేవిధంగా మన పార్లమెంట్
ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారికి, మిత్రులు పరసారత్నం గారికి, మరి అదేవిధంగా సునీల్ గారికి, సదా ప్రతిష్టాత్మకంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా తీసుకోవాలి. గతంలో లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా వెంకటగిరిలో ప్రవేశించినప్పటి నుంచి జన ప్రభంజనం వెలు వెలుగు వెలుగు పొడిచింది. మరి అదే జోషు సూళ్లూరుపేట, గూడూరు వరకు లోకేష్ బాబు గారి యొక్క పాదయాత్ర జన సందోహంతో నిలిగి మునిగి మునిగిపోయిన విషయం మీకు అందరూ కూడా తెలుసు. మరి రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా మన ప్రాంతానికి విచ్చేస్తున్నారు కాబట్టి మరి తిరుపతి పార్లమెంట్లోని అందరూ అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్ అందరం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ సభను జయప్రదం చేసేదానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అధ్యక్షులు, పట్టణ అధ్యక్షుల యొక్క సహాయ సహకారాలతో తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలకు మనవి చేస్తూ, మా వంతు మేము కృషి చేస్తామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రేపు చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తేదీ వస్తున్న కారణంగా సరఫరాయించడం జరిగింది. అదేవిధంగా వెంకటగిరిలోని ఈ కార్యక్రమాన్ని మనం భవిష్యత్తులో అన్ని నియోజకవర్గాల్లో ఆదర్శప్రాయంగా చేయాలని చెప్పి అందరూ మండల అధ్యక్షులు అటు తెలుగుదేశం, అదేవిధంగా జనసేన మండల అధ్యక్షులు అందరూ కూడా కృషి చేసి రేపు జరగబోయే తొమ్మిదో తేదీ జరగబోయే మీటింగ్ ని మనం అత్యంతగా విజయవంతం చేయాలని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
కాబట్టి దీన్ని తప్పకుండా జనసేన నుంచి కానీ టీడీపీ నుంచి కానీ అందరూ కోఆర్డినేట్ చేసుకుని చేయాలని చెప్పి దానికి వంతుగా చేస్తాను.
సెలవు తీసుకుంటాను.
ఒక్కొక్క పెద్ద బహిరంగ సభ అంటే ఏడు నియోజకవర్గాల మొత్తాన్ని అందరినీ సమీకరించి దాదాపు లక్షల మంది ప్రజలతో బహిరంగ ఏర్పాటు చేసి మనం మనం అధికారంలోకి వస్తే ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం ఏ కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఈ పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగానే తొమ్మిదవ తారీఖు తిరుపతి పార్లమెంటుకు సంబంధించి వెంకటగిరి కేంద్ర బహిరంగ సభను ఏర్పాటు చేసి పార్టీ జరిగింది. దాని ఈ రోజు నుంచి కూడా ఆ బహిరంగ విజయవంతం కార్యక్రమాలు జన.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.